సోదరులను సామాన్య ఖైదీ కన్నా దారుణంగా చూస్తున్నారని ఎమ్మెల్సీ ఆవేదన వ్యక్తం చేశారు నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణ సోదరులను జైలు అధికారులు సామాన్య ఖైదీల కన్నా అత్యంత దారుణంగా చూస్తున్నారని ప్రవర్తిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు పిన్నెల్లి సోదరులతో ఆయన సోమవారం ములాఖాత్ అయ్యారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ పిన్నెల్లి సోదరులకు అందించవలసిన ప్రొవిజన్స్ కూడా అందించడం లేదని అదేమిటని మాట్లాడితే మా పైన కోర్టుకు పోండి అంటూ జైలు అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నట్లుగా ఎమ్మెల్సీ ఆగ్రహం వ్యక్తం చేశారు అయినప్పటికీ పిన్నెల్లి సోదరుడు ఏ మాత్రం భయపడటం లేదని గతంలో ఎనభై రోజులు జైల్లో ఉంచారని ప్రస్తుతం అరవై రోజులు దాటిందని ఆయన కానీ భయపడేది లేదంటూ గుండె నిబ్బరంగా ఉన్నారన్నారు మళ్లీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవటమే తమ ఆశయమని పిన్నెల్లి సోదరుడు తనతో అన్నట్లు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు సెంట్రల్ జైల్లో పిన్నెల్ రామకృష్ణ నాయుడు గారి బ్రదర్స్ని కలవడం జరిగింది చాలా బాధ అనిపించింది లోపల ఉన్నటువంటి పరిస్థితులు కానీ అక్కడ అధికారులు వారిని భేధిస్తున్నటువంటిది వారికి వచ్చినటువంటి ప్రొవిజన్స్ని కూడా ఇవ్వకుండా అదేమన్నా మాట్లాడితే మీరు మళ్ళీ మేము ఇవ్వలేదని కోర్టుకి వెళ్ళండి అని చెప్పి అహంకారమైనటువంటి ప్ర వాళ్ళ స్వభావం ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపుతో కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలని బంధించడం కానీ వారిని ఇబ్బందులు పెట్టడం కానీ అధికారుల చేత ఎక్కడా కూడా మామూలు ఖైదీ కంటే కూడా హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం అయినా కూడా ఈరోజు అన్న చెప్తా ఉన్న రామకృష్ణారెడ్డి అన్న ఎన్నైనా ఏం చేసినా పర్లేదు వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు గతంలో ఎనభై ఐదు రోజులు జైల్లో ఉన్న ఈరోజు అరవై రోజులు దాటింది అవి ఇవి కలిస్తే నూట యాభై రోజుల దాకా ఈ రోజుల దాకా కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి అయినా కూడా ఎక్కడా కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎక్కడ కూడా తగ్గలే తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది ఒక మంచి పరిపాలన అందిద్దాం ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం చూసాం చాలామంది నియంత్రణని పుస్తకాల్లో చదువుకున్నాం ఆ పరిపాలన ఇలా ఉంది ఇలా ఉంది ఇలా ఉందని మీరు సాక్షాత్ మీరు గమనించండి ఎక్కడైనా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా కొన్ని మద్దతులు జరిగినాయి కొంతమందిని ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు ఉంటాయి ఎక్కడో ఒక దగ్గర రోడ్డుగా రోడ్డు కాచి అక్కడ ఎవరూ లేనటువంటి ప్రాంతాల్లో అటువంటి దుర్మార్గమైనటువంటి సన్నివేశాలు కూడా జరుగుండచ్చు గు <imit> <తుత imit> కానీ ఈరోజు నిన్న విజయవాడలో కానీ గుంటూరులో కానీ జరిగినటువంటివి <imit> పట్టపగలే మీడియా అందరూ చూస్తూ ఉండగానే ప్రపంచమంతా కూడా గమనిస్తుండగానే ప్రజలు అందరి ముందే అంద వాళ్ళ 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 ఇంటి మీద రాళ్ళు వేయడం కానీ పెట్రోల్ బాంబులు వేయడం కానీ కత్తులు తీసుకొని వచ్చి అక్కడ చుట్టుపక్కల తిరిగి హత్యాయత్నం చేస్తూ ఉన్నారంటే ఇటువంటి పరిపాలనని మీరు ఆలోచించండి ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యంలో సాధ్యమా ఇటువంటి పరిపాలన మనం చూసినామా అటువంటి దుర్మార్గమైనటువంటి దుష్పరిపాలన మనం మీరు చూస్తూ ఉన్నాం తప్పకుండా కూడా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు నెల్లూరు సెంట్రల్ జైలుకి వచ్చేటప్పటికి ఇట్లాంటి జైల్స్ చాలా ఉన్నాయి ప్రతి జైలు దగ్గర కూడా ఈరోజు గతంలో జైలుకి వెళ్తూ ఉన్నారంటే జైలు దగ్గరికి పోవాలంటే కూడా ఎప్పుడో ఒకసారి జరిగేవి ఈరోజు నిత్యం కొన్ని వందల మంది ప్రజలు ఈ జైలు దగ్గర ఈ ఒక విహారయాత్రలాగా అయిపోయినాయి ఈరోజు మా అందరికి కూడా ఎందుకంటే ఖచ్చితంగా మన వాళ్ళు జైలులో ఉండడం వాళ్ళని చూడడానికి పరామర్శించడానికి రెగ్యులర్గా రావాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉందంటే ఎటువంటి ఎటువంటి రోజుల్లో ఉన్నామన్నది మనది ఈరోజు అందరూ కూడా గమనించాలా తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాకు చెప్తా ఉంటారు ఎన్ని కష్టాలైనా పడదాం ప్రజల కోసం మనం పోరాడదాం ప్రజల గొంతుకుగా మనం మాట్లాడదాం ఈ విషయంలో మనం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఓడిపోతే నాలుగు సంవత్సరాలు పారిపోయి దొంగల్లాగా తిరిగినారు ఇక్కడ నెల్లూరు జిల్లాలో కూడా ఏ నాయకుడు కూడా ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి ఈ ఈరోజు ఇన్ని కష్టాలు పెడుతున్నా ఇన్ని కేసులు పెడతా ఉన్నా కూడా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడితే చాలు రౌడీ షీట్ లోపం చేయడం కేసులు పెట్టడం తీసుకొచ్చి జైల్లో వేయడం నెల్లూరు నగర నియోజకవర్గంలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇంతకంటే ఎక్కువగా కూడా జరుగుతూ ఉంది ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఏ కార్యకర్త నాయకుడైనా మీరు కదిలిచ్చి చూడండి ఏ ఒక్కరు కూడా భయపడే పరిస్థితి లేదు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంఐ వరకు ఎన్ని కేసులైనా పెట్టుకునే అని చెప్పే పరిస్థితుల్లో ఈరోజు నాయకులు కార్యకర్తలు ఉన్నారంటే మీరు ఒక్కసారి గమనించాలా ప్రజల్లో ఎంత తిరుగుబాటు వస్తూ ఉంది ఈ ఈ తెలుగుదేశం వల్లే చెప్తా ఉన్నారు మాకు చివరి రోజులు ఇవన్నీ కూడా రాబోయేది మీరే ఇటువంటి పరిపాలన ప్రజలు ఎక్స్పెక్ట్ చేయలేదు జరుగుతూ ఉంది మేము కూడా చేయగలిగింది ఏం లేదని ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి ఇవన్నీ కూడా బరాయిస్తాం ఇంకా కూడా అది ఒక సంవత్సరమా రెండు సంవత్సరాల లేదా రెండున్నర సంవత్సరమా అనేది తీసి పక్కన పెడితే ఎన్ని రోజులైనా కూడా ఈ కష్టాలను బరాయించడానికైతే ఇబ్బందులే తప్ప తప్పకుండా కూడా రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది మరొక రామరాజ్యం లాగా అది ఒక మంచి చక్కని పరిపాలన అయితే అందుతుంది ఈ రోజు ఎవరైతే కక్ష సాధింపు ధోరణితో ఏ అధికారులైనా కూడా అదేవిధంగా ఏ నాయకులైనా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారో అటువంటి వారికి మాత్రం చట్టరీత్యా మాత్రం ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు పడేలాగా కూడా రాబోయే రోజుల్లో కూడా జరిగి తీరుతుంది వాళ్ళు అనుకుంటా ఉన్నారేమో రెండు సంవత్సరాలు ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఈ లోపల మనం ఎంతమందిని కావాలంటే అంతమందిని చంపుదాం ఎంతమందిని కావాలంటే అంతమంది మీద కేసులు పెడదాం భయపడిపోతారు వీళ్ళని ఏ ఒక్కరు కూడా భయపడరు ఇంతకంటే నియంతలైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కోలగొట్టినటువంటి గడ్డ ఈ భారతదేశం కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలా తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కూడా కనివిపు రావాలా పరిస్థితులు ఎట్లున్నాయని రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఇదే విధంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది